జనసేన పొత్తు ఎన్నికలు సమీపిస్తున్న వేళ రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి ఆగమ్య అగమ్యగోచారంగా ఉందని టీడీపీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. కాకినాడ రూరల్ నలభై తొమ్మిదవ డివిజన్ మాజీ కార్పొరేటర్ పరివేల ఉషారాణి నివాసంలో టీడీపీ బీసీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. "మన తెలుగుదేశం పార్టీ పుట్టి 42 సంవత్సరాలు గడుస్తుంది. 42 సంవత్సరాలు అవుతుంటే 42 సంవత్సరంచి యావ అత్యధిక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఇంటి రామారావు గారిని చేయడం జరిగింది." ఈ రోజు జగన్ గారు అరాచకాలకే ఈ రాష్ట్రం ఆత్యోగత పాలయ్యింది దీని మీద ఈ రాష్ట్రాన్ని కాపాడని ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఇరువురు పొత్తులు పొత్తు పెట్టుకోవడం జరిగింది ఈ పొత్తులు భాగంలో ఇవాళ కాకినా రూరల్ ఇంతవరకు కూడా ఇల్లి అనంతలక్ష్మి గారు పోటీ చేయడం జరిగింది చెట్టుపల్లి నుంచి అలాగే వెస్ట్ గోదావరి నుంచి ఏమో సత్యనారాయణ గారు ఈ రెండు జిల్లాలకు ఇద్దరే ఉండేవారు అది వాళ్ళకి పిల్లల పిల్లరికి టికెట్ కేటాయించి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అదే కాకుండా ఇవాళ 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 మేము వెళ్ళాలంటే ఆ ఓటింగ్ లో మా పార్టీ సింబల్ కానీ మా పార్టీ గుర్తుగా లేని పరిస్థితి వస్తుంది ఎందుకంటే ఇక్కడ ఎంపీ జనసేనకి ఇచ్చి ఎమ్మెల్యే కూడా జనసేనకి ఇచ్చి పచ్చ అయితే ఇవాళ ఆ ఓటింగ్ లో మా పార్టీ పేరు కానీ మా సింబల్ కానీ లేదు మేము ఏ రకంగా వెళ్ళి ఓటు వేయాలో ప్రజల దగ్గరికి వెళ్ళి మేము అలా కాదు ఇలా ఓటు అయ్యాలని ఏ రకంగా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం మేము అది ఎందుకంటే ఇవాళ ఒకటి ఎంపీకి ఇస్తే రెండో పార్టీ ఎమ్మెల్యేకి ఇచ్చే అయితే వాళ్ళు జనసేన టీడీపీ కలిసి ఎమ్మెల్యేకి ఈ పార్టీకి అయింది ఎంపీకి ఈ పార్టీకి అయింది చెప్పుకునే అవకాశం మాకు ఉంటుంది అలా లేని పక్షంలో మా వాళ్ళకి ఇబ్బందే మాకు ఇబ్బందే దాని ద్వారా రేపు పొద్దున్న ఎలక్షన్ అయిన తర్వాత మమ్మల్ని మమ్మల్ని నమ్ముకున్న మా కింద స్థాయి అంతా కూడా ఏదైనా సమస్యతో ఏ నాయకుడి దగ్గరికి వెళ్ళి చెప్పాలో ఏం చేయాలో అర్థం కనిపడుతుంది కాబట్టి దయించి మా విషయాలన్నీ మీ మీడియా ద్వారా మా నాయకులు తెలియజేస్తున్నాం మా బాధలు చెప్పుకుంటున్నాం కాబట్టి తప్పనిసరిగా ఈ విషయం ఆలోచించి ఇవాళ కాకినాడ రోడ్ల నియోజకవర్గంలో పిల్లలంత అన్ని రకాల సర్వేలో కూడా క్యాండిడేట్ గా ఉన్నారు ఇవాళ అత్యధిక మెజారిటీతో చెట్టుపల్లికి ఇవ్వాల్సిన ఒకటి ఉంది కాబట్టి కానీ దీన్ని పిల్లలంత తీర్పు ఇవ్వాలని మేము ఎమ్మెల్యే పిల్లలతో ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం తప్పనిసరిగా మీ అందరికి ధన్యవాదాలు తెలియజేసి మా అధిష్టానం అర్థం చేసుకుంటాను ఆలోచిస్తున్నాం ఈ రోజు కాకినాడ రోజుల్లో ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేందా మనగా గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రాష్ట్రం బాగుపడాలన్న ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పొత్తు వేసుకోవడం జరిగింది ఈ భాగంలో ఇప్పటి వరకు కూడా సీట్లు ప్రకటించకపోవడం చాలా బాధాకరమైన విషయం అండి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మరి అనంతక్ష్మి ఇక్కడ అభివృద్ధి చేసి ఉన్నా కూడా ఈ రోజు వరకు సీటు ప్రకటించలేదు ఈ రూరల్ నియోజకవర్గంలో ఎనభై రెండు వేల మంది సెట్టిబల్ ఉండి ఇతర బీసీ వర్గాలు ఒక యాభై వేల వరకు ఉండి ఒక సీట్ ని డిసైడ్ చేయగల కెపాసిటీ ఉన్న బీసీ కార్య వ్యక్తికి సీట్ ఇవ్వకపోవడం చాలా అన్యాయం ప్రకటించకపోవడం కానీ అధిష్టానం పొత్తు నిర్ణయంలో ఏ పార్టీ ఎటు జనసేన వాళ్ళు జనసేన చేసుకుపోతున్నారు తెలుగుదేశం తెలుగుదేశం చేసుకుంటూ పోతున్నాం కానీ ఒక అధిష్టానం నుంచి మనం పెద్దలు వచ్చి కూర్చోబెట్టి వీళ్ళ సీట్ ఇస్తాం మనం రెండు కలిశాలండి లేదా వీళ్ళ సీట్ ఇస్తాం మనం ఈరోజు అని చెప్పి ఎప్పుడు ఎక్కడ కూడా చెప్పకపోవడంతో ఇవాళ ఆగమికోత్రంగా అటు జనసేన కార్యకర్తలు జనసేన తిరుగుతూ లేదా తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం తిరుగుతున్నారు కానీ అధిష్టానం ఎటువంటి పిలుపు రాలేదు ఇప్పటి ఎవరిని కూర్చోబెట్టలేదు ఈ విధంగా చేస్తే కార్యకర్తలు కానీ తెలుగుదేశంలో ఉన్న అభిమానులు గాని వీళ్ళందరూ కూడా ఆగమ్య గోచరం అయిపోయి ఉన్నారు ఇవాళ ఎటు పోరుస్తుంది మేమైతే తెలుగుదేశం తరఫున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అలాగే మాకు అంతర్శన సీట్ ఇస్తే ఎమ్మెల్యే గెలిపించుకోవడం ఆలోచనతో మేము చెప్పుకుంటూ తిరుగుతున్నాం కానీ ఇవాళ పక్క పార్టీకి పొత్తులో భాగంగా మాకు సీట్ వస్తుంది మీరు అందరూ కూడా మాకు చేయండి అని చెప్పి వాళ్ళు మాకు ఫోన్లు చేయడం కూడా చాలా బాధాకరంగా ఉంది ఇది అధిష్టానం గ్రహించవలసిన విషయం ఈ విషయాన్ని దీన్ని అందుకనే మీకు మీడియా పరంగా కూడా తెలియపరచడం జరుగుతుంది మరొక విషయం ఏంటంటే అండి ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు బీసీలు అని తెలుగుదేశం పార్టీ అని మనం ఎప్పుడు కూడా పెద్ద నోటుతో చెప్పుకుంటూ వెళ్తూ ఉంటామండి అలాగే యాభై ఆరు బీసీ కార్పొరేట్ సాధికార సమితిని పెట్టింది ఇవాళ పార్టీ యాభై ఆరు సాధికార సమితిలో కూడా నేను ఒక సాధికార సమితి కను కానీ ఇవాళ సాధికార సమితి పేరు నేను ప్రతి నియోజకవర్గంలో కూడా జైహో బీసీ అంటూ తిరుగుతున్నాను కానీ ఇవాళ బీసీకి ఎక్కడ సీట్ కనపడబోయేసరికి ఒక ఓటు ఏమని అడగడానికి కూడా ఎక్కడ నాకు అర్హత లేకుండా పోతుందండి నేను ఏదో పార్టీ అధిష్టానించింది కదా అని చెప్పి బీసీ లకి ఓటు వేయడం చెప్పడానికి కూడా నాకు ఒక బీసీ కంటే కనపట్టలేదు మనకి ఒక ఎక్కువ బీసీలు ఉన్న కాకినాడ రోడ్ లో కూడా ఒక వ్యక్తికి మనం బీసీ సీట్ ఇవ్వకపోవడం వల్ల ఏమైనా చెప్పడానికి కూడా నాకు అర్హత లేకుండా పోతుంది కాబట్టి దీని అధిష్టానం గ్రహించి దీని మీద ముందుగానే చర్య తీసుకుని త్వరలో ఇన్ఛార్జి మరియు సీట్ ని కూడా వీళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రకటిస్తారని కోరుకుంటూ మీ మీడియా ముఖంగా సెలవు తీసుకుంటున్నానండి పండూరి జయకృష్ణ విశ్వబ్రాహ్మణ సాధికార జిల్లా కన్వీనర్ నండి నేను ఈరోజు కాకినాడ రోడ్ మండలంలో తెలుగుదేశం పార్టీ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన కారణం మేము అందరం ఒక నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలని అదేవిధంగా కాకినాడ రోడ్డు మండలంలో అనేక విధాలుగా అభివృద్ధి చేసిన శ్రీ పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి గారి ఎమ్మెల్యేగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఉన్న ఈ తరుణంలో ఈ పొత్తుల అంశంగా చూసి మాకు ఏదో అన్యాయం జరుగుతుందనే వేదనతో ఈ ప్రెస్ మూలంగా మేము అందరికీ తెలియజేస్తున్నాం ముఖ్యంగా ఇన్ని సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీని మోస్తున్న మేమందరినీ అయోమయంలో పెట్టే స్థితిలో ఈ రాష్ట్రంలో ఉన్న మా నాయకులు కానీ మా అధినాయకుడు కానీ ఉన్న స్థితిలో ఉన్నాము ఇప్పుడు ఏం చేయాలన్న దిక్కులో దిక్కు తోరణ స్థితిలో మేము అందరం కనిపిస్తున్నాము ఈరోజు మా పా మా నాయకుడు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ సీట్ ఇవ్వ పక్షంలో ఇక్కడ ఉన్న బీసీ కానీ సామాజిక వర్గాలు కానీ బడుగు బదిత వర్గాలు కానీ అందరం అంజాయ్ అయ్యే పరిస్థితుల్లో అందరం కనబడుతున్నాం ఇప్పుడు వరక మా బీసీ నాయకుడైనా మా సెట్టిబల్లి నాయకుడైనా మా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే శ్రీ పిల్ల అనంతలక్ష్మి సత్యనారాయణ మూర్తిగారు అని భావించిన తరుణంలో మాకు వెనకబడిపోయి ఉన్న మా ప్రాంతంలో ఉన్న అభివృద్ధి చేసిన ఒక ప్రదాతమే మేము మిస్ అవుతామనే వేదంతో ఇప్పుడున్న కార్యకర్తలు అందరం వేదనకు గురవుతున్నాం ఈ ఐదు సంవత్సరాలలోనూ ఉన్న ప్రతిపక్షంలోని పార్టీకి అన్నదండలుగా ఉండి కార్యకర్తలపై భౌతికంగా కానీ మానసికంగా కానీ జరిగిన దాడుల్ని అన్ని అనుగుమిస్తూ భరిస్తుంది ఈ తరుణంలో మేము ఎవరైతే నమ్ముకున్నామో మా నాయకుడు ఈ రోజు ఎమ్మెల్యే సీటు ఇవ్వని పక్షంలో మేము అందరం ఏ దాడిలో వెళ్ళాలి ఏ పరిస్థితిలో మేము ఉంటాము అనేది మీ అందరూ ఆలోచించుకుంటే మాకే భయాంతరం అనుకూలం ఉంది ఇది ప్రధానంగా మా రాష్ట్ర నాయకులు కానీ స్టేట్ నాయకులు కానీ అందరూ గుర్తు పెట్టుకొని ఇక్కడ సర్వేలు చేయించడంలో రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మొదటి అగ్రతాంబాలను ఇస్తారు అనేక సర్వేల్లో కానీ అనేక ప్రైవేట్ సర్వేల్లో కానీ మా అవంతలక్ష్మి గారే నెగ్గుతారని వ్యక్తం నేను ఫార్టీ నైన్త్ కాకినాడ రూరల్ నలభై తొమ్మిదవ డివిజన్ ఎక్స్ కార్పొరేటర్ని నా పేరు పాలిక అని ఏం లేదు సార్ మా కష్టాలు బాధలు ప్రెస్ ద్వారా అధిష్టానానికి తెలియాలని మేము విన్నవించుకుంటున్నాం అలాగే రూరల్కి వచ్చేటప్పటికి చాలా మంది నాయకులు బయలుదేరుతున్నారు కానీ గతంలో పిల్లి సత్తుబాబు గారు అనంత లక్ష్మి గారు చేసినంత అభివృద్ధి ఎవరు చేయలేకపోయారు కాబట్టి అధిష్టానానికి మేము ఒకటే వినిపించుకున్నాం ఎవరనేది మాకు అనౌన్స్ చేయండి ఈ పిల్లి సత్తుబాబు గారు అనంత లక్ష్మి గారు నమ్ముకుని చాలా మంది ఉన్నాము ఖచ్చితంగా అనంత లక్ష్మి గారికి సీట్ ఇస్తే నెగ్గి మా సత్తా ఏంటో మేము చూపిస్తాం కానీ ఇప్పటిదాకా అనౌన్స్ చేయకపోవడం వల్ల మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం ఎవరు వెనకాల మేము వెళ్ళాలి ఎవరైతే బాగుంటుందని ఆలోచించుకునే టైం కూడా మాకు లేదు ఇంకా ట్వంటీ డేసే ఉంది దయచేసి అధిష్టానం గట్టి పరిశీలన చేసి ఎవరైతే ఇక్కడ అధిష్టానానికి పేరు తెస్తారో వారిని గమనించి పరిశీలించి మాకు అనౌన్స్ చేసి మా లాంటి వాళ్ళందరినీ ఒక తాటికి తీసుకొచ్చి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మీ ద్వారా అంటే ప్రెస్ ద్వారా తెలిస్తే తొందరగా వెళ్తుంది ఉద్దేశంతో డిమాండ్ అవునా సార్ వాళ్ళకైతేనే మేము చేయగలం సార్ పిల్ల అనంత లక్ష్మి సత్యనారాయణ మూర్తి గారికి టీడీపీ టిక్కెట్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటే నెగ్గిచ్చే బాధ్యత అధిష్టానానికి చెబుతున్నాం ఇప్పటిదాకా అధిష్టానం ఇన్ఛార్జిని ప్రకటించకపోవడం వల్లే మా సాధక బాధలు మీతో చెప్పుకుంటున్నాం అధిష్టానాన్ని అధిష్టానం కూడా ఒకటే కోరుతున్నాం ఇక్కడ సర్వే చేయించారు ఇంకా ట్వంటీ డేస్ ఉంది ఇప్పటి వరకు ఇన్ఛార్జింగ్ కూడా అనౌన్స్ చేయలేదు మేము అందరం ఏమైపోవాలి మా బీసీలు అందరం ఏమవ్వాలి కాబట్టి ఖచ్చితంగా మీరందరూ మేము మీ అనుకున్నాం బీసీల బలం తెలుగుదేశం కాబట్టి మీరందరూ మమ్మల్ని గుర్తించి ఆ ఇన్ఛార్జిని గాని ఆ ఎమ్మెల్యే సీట్ ని గాని చేయాల్సిందిగా ప్రెస్ ద్వారా కోరుకుంటున్నాం